అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. అయితే చట్టానికి కళ్ళు లేవు, న్యాయానికి రోజులు లేవు, మంచోడిని ఎవడు నమ్మడు అని చెప్పేసి గతంలోనూ మనం చెప్తున్నాము. జరిగేది కూడా అదే వాస్తవము, అది నిజం కూడా. అయితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటే దొంగ సన్నాసులకు కోపం వస్తాను. నిజం చెప్తే నమ్మే రోజులు కాదు. నిజం చెప్తే ఎవడు నమ్మడు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కోపం వస్తాడు. అట్లనే డబ్బులు ఉన్నోడు ఏంటంటే వాడు అహంకారంతో నేను ఎవరినైనా కొనేస్తా, నేను ఎంత పెద్ద నేరమైనా చేస్తా, నాకు డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, రాజకీయ నాయకులు సహకరిస్తారు, నాకు డబ్బులు ఉన్నవాడిని ఎవరైనా గౌరవిస్తారు అనే ఆలోచనతో ఈ దుర్మార్గులు అనేటోళ్ళు ఒక భ్రమతో బతుకుతున్నారు. అయితే నిజానికి చెప్పాలంటే డబ్బు లేకపోతే మనం ఏం చేయలేం. మన ఓపిక ఉన్నంత మటుకు మనం కోర్టు ద్వారా కొన్ని విషయాల మీద కొట్లాడడం జరుగుతుంది. డబ్బులు సరిపోవట్లేదు. ఎందుకంటే నేను ఒక చిన్న కుటుంబంలో ఉన్న వ్యక్తి, డబ్బులు అనేది నా దగ్గర లేవు. లేకపోయేసరికి అక్కడ ఇక్కడ కొద్దిగా కొంతమంది సహాయం చేసిండు. ఎంత చేసినా ఓ 2000 3000 సహాయం చేస్తారు, ఒక 5000 మటుకి సహాయం చేస్తారు. హైకోర్టు దాకా పోయి మనం ఒక కేసు గెలవాలంటే చాలా డబ్బులు అవసరం. కాబట్టి నేను పాత గతంలో చేసిన వృత్తి ఏదైతే ఉందో, పండ్లు అమ్మడము, పూలు అమ్మడము, ఇవి పూలు అమ్మి పండ్లు అమ్మి బతికినాను. ఇన్ని రోజులు మన కుటుంబాన్ని నెట్టుకుంటా మనం కష్టపడి బతికినామంటే పూలు అమ్మినాం, పండ్లు అమ్మినాం. అట్లనే మళ్ళీ ఆ వృత్తిలోకి మళ్ళీ పోయి ప్రతి రూపాయి సంపాదించిన డబ్బులు కొన్ని నా కుటుంబానికి ఖర్చు పెట్టి, కొన్ని ఈ కేసుల మీద ఎవరైతే దుర్మార్గులో ఆ కేసుల మీద ఖర్చు పెట్టడానికి నేను ఒక ప్లాన్తో నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం డోరీసి ఎవరిని అడగలేకపోతున్నాం, మనం ఎవరికైనా మనం మన బాధలు చెప్పుకోలేకపోతున్నాం. ఎందుకంటే స్వయం కృషితో బతికే మనము ఒక మంచి పని చేయడానికి కూడా మన దగ్గర కూడా డబ్బులు ఉండాలి. ఆ డబ్బు లేక మనం వెనుకబడుతున్నాం. కాబట్టి మన వృత్తి మనం చేసుకునే పని చేసుకుంటూ ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాని మీద ఖచ్చితంగా మాట్లాడి దాన్ని ముందుకు పోవడానికి మన ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఒకటి చెప్తుంది ఏంటంటే, చెరువులు, కుంటలు, చుట్టుపక్కల గ్రామాలు, నేను బాగుండాలనుకోవడం కాకుండా ప్రజల్లో కూడా కొద్ది చైతన్యం వచ్చి మనం ఎవరికి లాలూచి పడే మనుషులం కాదు. మనం దేనికోసమో కొట్లాడట్లేదు, మీకోసము, మన కోసము, మన అందరి కోసము కొట్లాడుతాం. ఈ సమాజం బాగుండాలి, నలుగురు బాగుండాలి, ప్రకృతి బాగుండాలి. ఎందుకంటే మనిషి ఎల్లకాలం బతకడు.
ఎవడు జీవితాంతకాలం ఎవడు బతకడు. వాడు ఈ రోజు డబ్బులు ఉన్నవాడు బాగా సుఖంగా సంతోషంగా జీవించవచ్చు, కానీ వాడు పోయేది అక్కడికే పోతాడు. ఏం లేకపోయినా అడక తినేటోడు కూడా అక్కడికే పోతాడు. వాడు ఏం తీసుకపోడు, వీడేం తీసుకురాడు. ఎవడైనా పోయే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వాడు పోయే చోటుకే పోవాలా, అక్కడ కలిసి ఉండాలి. ఇప్పుడు అక్కడ తారపక్షాలు ఉండవు, ఎందుకంటే శ్మశాన గడ్డలలో వాళ్ళు కలిసే ఉంటారు అక్కడ. కానీ ఇక్కడ డబ్బులు ఉన్నంతసేపు అంటే ఈ డబ్బు ఒకటి ఉండడం మూలంగా కింద మీద అంటే కింద స్థాయి మీద స్థాయి, లేనోడు ఉన్నోడు అనే భావాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాట్లాడుకోరు. అయ్యా అని వీడు అడుక్కుంటాడు, ధర్మం చేస్తే వాడు చేస్తాడు, అంతే తప్ప ఇక్కడ వీడు కూడా వాడడు. కానీ ఒలకట్ల మాత్రం అందరూ ఒకటే. కాబట్టి మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, మీరు సరైన బుద్ధిలో మిమ్మల్ని పెట్టి సరైన సక్రమంగా మీరు నడిచే విధంగా మిమ్మల్ని దారిలోకి పెట్టి మీరు చేస్తున్న దుర్మార్గాలని మానేపిచ్చి మిమ్మల్ని సరైన పద్ధతిలో తీర్చిదిద్దడమే నా బాధ్యత. ఎందుకంటే మీరు సక్రమంగా బతికే విధంగా మీకు శిక్షణ ఇవ్వడమే నా లక్ష్యంగా పెట్టుకున్నా. మీరు మంది కొంపలు ముంచుతారంటే నేను ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఈ చుట్టుపక్కల స్థలాలన్నీ, ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేస్తారంటే ఊరుకునేది లేదు. మిమ్మల్ని సరైన పద్ధతిలో సక్రమంగా బతికే విధంగా మిమ్మల్ని మార్చి మిమ్మల్ని మనుషుల లెక్క మళ్ళీ సమాజంలో నిలబెడతా అని చెప్పేసి ఆ బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి ఈ దొంగ సన్నాసులకి నేను చెప్పడం. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే మళ్ళీ అధికారులు కొద్దిగా నిర్లక్ష్యం, ఈ అధికారులు సహకరించడం మూలంగా. ఎందుకంటే అధికారులు లేని గవర్నమెంట్ సంబంధించిన అధికారులు లేని ఏ పని చేయలేదు. కానీ వీళ్ళ స్థలాలు కాకపోయినా కూడా వాళ్ళు ఏదో రకంగా దాంట్లో ఇరికిచ్చేసి, దేంట్లో దాంట్లో ఇరికిచ్చేసి ఏదో ఏదో డబ్బులు తీసుకొని వాళ్ళకి సహకరించుకుంటూ ఉంటా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. నేను అధికారులకు కూడా చెప్తాను, మిమ్మల్ని కూడా సక్రమంగా మిమ్మల్ని తీర్చిదిద్దే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. ఎందుకంటే మీరు కూడా దొంగ సన్నాసి లెక్క తయారయ్యారు. మిమ్మల్ని మార్చి మీరు ఈ సమాజానికి మంచి చేసే విధంగా, మీరు రేపొద్దుగల భవిష్యత్తులో పిల్లలకి ఆదర్శంగా నిలిచే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దుతా. ఎందుకంటే మీ దొంగ సన్నాసి లెక్క ఉండరు. మీరు మంచి జీతాలు వచ్చి మంచి పనులు చేయడానికి, ఈ సమాజానికి మంచి పని చేయడానికి ఎంతో అవకాశం ఉంది. కానీ మీ దురుద్దేశంతో, దురాలోచనతో, మీ దుర్మార్గమైన పనులతో మీరు ఏం చేస్తున్నారంటే ఆ సమాజాన్ని నాశనం చేస్తూ ఒక చీడ పురుగుల లెక్క తయారైంది ఈ లంచగొండలు. ఈ లంచగొండలని మార్చి, ఈ కబ్జాకోళ్ళని మార్చి, ఈ భారతదేశానికి, ఈ రాష్ట్రానికి సరైన మార్గంలో పెట్టే విధంగా నేను తప్పకుండా వాళ్ళని మార్చి చూపిస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, దొంగ సన్నాసులంతా నశించాలి, దుర్మార్గులు, సన్నాసులు, దరిద్రులంతా పోవాలి, మంచి మానవత్వం బతికి ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel. తప్పకుండా హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కూడా పోయి నేను ఏం చేయాలో చేస్తా బిడ్డ. మీ సంగతి ఏంటో మేము చూస్తా. మీరేం కంగారు పడకండి. తప్పకుండా న్యాయం గెలుస్తుందన్న నమ్మకం నాకుంది. అది లేనప్పుడు నేనేం చేయాలో అది చేస్తాను. ఎందుకంటే మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మిమ్మల్ని సరైన దారిలో పెట్టే బాధ్యత నేను తీసుకున్నా. దొంగ సన్నాసులకి ఇది వార్నింగ్ గా చెప్తున్నా. అలా నా యూట్యూబ్ ఛానల్ తరఫున నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. 10 మందికి షేర్ చేయండి మంచి విషయాన్ని. మీ అందరు కూడా నేను రుణపడి ఉంటా. మంచి బతకాలి, మంచితనం బతికించాలి. జై భీమ్.